Hi friends, Hanwada Srinivas YouTube channel. Natural మట్టి పాత్రల తయారీ. ఇది న్యాచురల్ మట్టి. మేము కుంట్ల నుంచి అన్నా చెరువుల నుంచి అన్నా, కొందరు చెరువుల నుంచి తెస్తారు, మేమేమో కుంట్ల నుంచి తెస్తాము. Natural, pure natural. ఇందుట్లో మనము రాళ్ళు, కట్టె పుల్లలు అవి ఇవి ఏరుకొని తీసుకొని మొత్తం ఇట్లా పిల్లలు పిల్లలు ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తము ఇట్లా మొత్తం పిల్లలు పిల్లలు ఉంటుంది. మనము చిన్నగా ఇక్కడ ఆరబోసినట్లు మొత్తం చిన్న చిన్నగా కొట్టుకోవాలి. మొత్తం కట్టెలు రాళ్ళు అన్నీ ఉంటాయి, ఇట్లా తీసుకోవాలి, మొత్తం తీసేయాలి. కొందరు ఏం చేస్తారంటే మొత్తం చిన్న చిన్న రాళ్ళ కంచెలు మొత్తం ఏరేసి కొడతారు అన్నట్లు. ఏరి మొత్తం రౌండ్గా చేసుకొని అందులో పోసుకుంటారు. ఇగో ఇట్లా రాళ్ళు ఇవన్నీ ఉంటాయి. మొత్తం అనేది మనం ఏరేసుకోవాలి. ఇందులో ముండ్లు కూడా ఉంటాయి ఫ్రెండ్స్, ఎందుకంటే వర్షాలు పడ్డప్పుడు ముండ్లు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి నీళ్లు కుంట్లల్లో పోతాయి కదా, అప్పుడు ముండ్లు కూడా ఉంటాయి. కలుపుకునేటప్పుడు అయితే జాగ్రత్తగా కలుపుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఇవి చాలా రిస్క్ మట్టిలో నుంచి రాళ్ళు తీయడం అంటే. ఇట్లా మొత్తం చిన్న చిన్న కొట్టుకోవాలి. ఇట్లా పెద్దగా కొట్టుకున్నాం అనుకో, పెద్ద పెద్దగా ఉన్నాయనుకో, నీళ్ళల్లో పోసినప్పుడు అసలు నానవు అవి. మళ్ళా పిసకడానికి చేతులకు ఇట్లా మొత్తం ఇట్లా పిసికినప్పుడు రఫ్ అయిపోయి జీరకపోతాయి చేతులు. ఇట్లా మొత్తం చిన్న చిన్న కొట్టుకోవాలి, పచ్చిగా ఉంటది. ఎండకు అనేది ఆరబోసుకోవాలి. ఇట్లా మొత్తం కొట్టుకోవాలి. అవునా? ఇంకా ఇది చేసి మొత్తం అక్కడ ఇక్కడ మట్టి కదిలించినందుకు ఇది కొంచెం పొడి పొడి అయింది. కానీ ఇగో ఇట్లా పిల్లలు అనేటివి ఇంత ఇంత పెద్దగా ఉంటాయి, చిన్న చిన్నగా పొడిలాగా చేసుకోవాలి ఇవి. మొత్తం ఇట్లా చిన్న చిన్న ముక్కలు ముక్కలు చేసుకోవాలి, పెద్దగా ఉంటాయి. ఇట్లా మొత్తం రవ్వలు రాళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. కింద భూమిలో ఉన్నాయి అంటే మట్టిలో ఉన్నాయే సగం ఇబ్బంది అని అంటే భూమిలో నుంచి వచ్చినవి కూడా ఇందులోనే కలుస్తాయి. అందుకని మేము నీళ్ళలో నాన వస్తే ఇవన్నీ కిందికి పోతాయి కలిపేటప్పుడు. ఎన్నిగానం ఉంటాయి రాళ్ళు. ఇప్పుడు మనం ఇదైతే నిన్న మొన్న ఆరేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది మొత్తము ఇంత పెద్ద పెద్దగా ఉంటాయి.
ఇప్పుడు ఇది ఆరిన మట్టి ఉంది, మనము తొట్లే పోసుకుందాము. ఎట్లా పోసుకోవాలో నేను చూపిస్తా. అడ్డమైన చెత్త అంతా ఇందులోనే ఉంటుంది. గంప తెచ్చుకుంటా. ఇందులో అయితే సగం వరకు అయితే నీళ్ళు నింపుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి ఇందులో చూపి కదా, ఇట్లా సగం వరకు అయితే నీళ్లు నింపుకోవాలి. నిండా నింపుకుంటే మళ్ళీ మన్ను వస్తుంటే పైనకి నీళ్ళు మొత్తం పోతాయి కాబట్టి ఇట్లా నింపుకోకూడదు. ఇంత సగం వరకు నింపుకోవాలి. మన్ను నింపుకో. ఇంత చుట్టూ తిరిగి రావాలి ఫ్రెండ్స్. అందుకనే నేను చెక్క వేసుకున్నా. ఈ నుంచి వెళ్ళిడికి దగ్గర కానీ మరి అట్లా అందులో మన్ను ఉంది, ఇంకా ఇందులో మన్ను ఉంది ఫ్రెండ్స్. మొత్తము ఎండకు మొత్తం పెక్కులు పెక్కులు మొత్తం ఎండిపోతుంది ఆరిపోతుంది అని మొలకలు వచ్చినాయి. ఇది మొత్తం బయటికి తీసేసేది ఉంది ఫ్రెండ్స్. నాలుగైదు దినాలు ఐదు పోసి మొత్తం మొలకలు వచ్చినాయి. ఎండకు మొత్తం ఎండిపోతుంది అని మొత్తం మూసి పెట్టిన. చూడండి ఫ్రెండ్స్, ఇలా నింపుకోవాలి. ఇలా నింపుకునేటప్పుడు ఇంకా రాళ్ళు ఇవన్నీ వస్తే తీసుకోవాలి. ఇవి కనిపించిన అయితే ఫస్ట్ తీసుకోవాలి. ఇంకా మళ్ళీ మనం నీళ్ళలో పోసిన తర్వాత ఏమైనా చిన్న చిన్న కట్టెపుల్లలు అవి ఉంటే నీళ్ళ నీళ్ళ పైన తేలుతాయి. అవి తీసేసిన తర్వాత కలిపేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా వెళ్తే కూడా మనం తీసుకోవాలి. జల్లెడ పెట్టి తీయాలి అవి. ఎండకు చూడండి ఫ్రెండ్స్, బా ఎండ చాలా కొడుతుంది. పోసుకోవాలి నిదానంగా. దబ్బ దబ్బ పోస్తే కూలేసినట్టు అవుతుంది కాబట్టి ఎంత నిదానం. అమ్మ చూడండి ఫ్రెండ్స్, ఇందాక చెప్పినా కదా ఆడ తీసిన కట్టెపుల్లల కన్నా ఇందులో వస్తే నీళ్ళలో ఇట్లా తేలుతాయి. మా దగ్గర జాలిది గంప ఉంటది, దాంతో తీస్తాము. మొత్తం ఇట్లా ఉంటుంది. మొత్తం కట్టెపుల్లలు తేలితే అప్పటికప్పుడు ఇట్లా తేలుతాయి, తీసుకో. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే చెత్త వెళ్తుంది. ఇట్లా మొత్తం ఇంకా ఇంకా చాలా వెళ్తుంటది. ఇది నింపే లోపల దగ్గర దగ్గర ఒక సగం గంప వరకన్నా చెత్త వస్తది. అదంతా తీసేసుకోవాలి. కలిపి ఇది మొత్తం ఇట్లా లోపి లోపి నీళ్ళలాగా వేసుకొని ఇందులో పోసుకుంటే ఎంత స్మూత్గా వస్తుంది చూడండి. ఇట్లా వస్తుంది, స్మూత్గా ఇట్లా వస్తుంది. ఇంత రవ్వ కూడా ఉండదు ఇందుట్లో, ఇంత స్మూత్గా ఉంటుంది.
ఇట్లా ఉంటది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe, support my ఒక్కరు.